అనాది నుండి జీవితంపై కంటే చావు గురించే ఎక్కువ ఆలోచన చేసేవాడు అనుకోవచ్చు మనిషి. అయితే ఈ మధ్య కొంతమంది పరిశోధకులు మాత్రం భారత ఉపఖండంలో లభ్యమవుతున్న మెగాలిత్స్కు యూరోప్లో లాగానే ఆస్ట్రనామికల్ సిగ్నిఫికెన్స్ ఉన్నది అని చెప్తున్నారు. ఎంతో కాలంగా మన ఉపఖండంలో నిర్లక్ష్యానికి గురవుతున్న మెగాలిత్స్పై దృష్టి సారించి సుభాషిష్ దాస్ అనే పరిశోధకుడు చాలా విషయాలను వెలుగులోకి తీసుకువచ్చారు. వాటి గురించి ముందు ముందు తెలుసుకుందాం. ఈ పరిశోధనల ఫలితంగా ముందు ముందు ఈ రాళ్ళు ఇంకా ఏమి కథలు చెప్తాయో కానీ మన దేశంలో చాలా వరకు మెగాలిత్స్ అన్నీ హిరేబెనకల్లాగానే సమాధులే అని అర్థం అవుతుంది.
తమిళనాడులో చెంగల్పట్టు, వెల్లూరు, రామనాథపురం లాంటి జిల్లాల్లో పాండవ కొర్రి అంటే పాండవుల గుంటలు అని అంటారు. వీటికే ముదుమక్కల్ తోరి అంటే ముసలివారి శ్మశానాలు అని కూడా పేరుంది. దక్షిణ భారతదేశంలో ఆధునిక శకం ఆరంభానికి మూడు వందల సంవత్సరాల పూర్వం వెలిసి ఆరు వందల సంవత్సరాల పాటు వెలువడిన సాహిత్యాన్ని సంగం లిటరేచర్ అంటాం. చోళుల, చేలుల, పాండ్యరాజుల చరిత్రను, అప్పటి పరిస్థితులను అర్థం చేసుకోవటానికి సంగం లిటరేచర్ బాగా ఉపయోగపడుతుంది. పాండ్యుల రాజ్యంలో మధురైలో కవులు, రచయితలు సంఘంగా కలుసుకొని తమ రచనలను కొనసాగించేవారు. సంస్కృత భాష వ్యాకరణాన్ని మహాపండితుడు పాణిని కూర్చినట్లే తమిళ భాష వ్యాకరణం సంగం లిటరేచర్లో తోల్కాపియం అనే గ్రంథంలో పొందుపరచబడింది. తమిళ భాషలో అతి పురాతన సాహిత్యానికి సంబంధించిన గ్రంథం కూడా ఇదే. అంత ప్రాచీనమైన ఈ సంగం సాహిత్యంలో కూడా మెగాలిత్స్ గురించి పేర్కొన్నారు. హీరో స్టోన్స్ అంటే వీరులకు గుర్తింపుగా ప్రతిష్ఠించబడ్డ రాళ్లను ఈ సాహిత్యంలో ప్రస్తావించడం చూస్తుంటే అప్పటి సంస్కృతిలో ఇవన్నీ ఎంత ప్రముఖ పాత్ర వహించాయో తెలుస్తుంది.
నిజానికి దక్షిణ భారతదేశం అంతా మెగాలిత్స్ని చూస్తాము. ఇదిగో చూడండి, కేరళలో కొల్లంకు గంట దూరంలో ఉన్న మన్గడులో, త్రిశూర్ డిస్ట్రిక్ట్లో అరియన్నూరులో, చిరమనన్గఢ్లో, ఇటువంటి ప్రదేశాలన్నింటిలో కూడా ప్రపంచంలో ఇంకెక్కడా కనపడని మెగాలిత్స్ కనిపిస్తాయి. దాదాపు రెండు మీటర్ల ఎత్తు, అంతే వైశాల్యం ఉన్న ఈ రాళ్ల అమరికను పరిశోధకులేమో టోపికల్స్ అంటారు. వీటి కింద మనుషుల అవశేషాలు లభించాయి కాబట్టి ఇవి సమాధులే అని మనం అర్థం చేసుకుంటున్నాం. ముందుగా ఒక గుంత తవ్వి దానిలో నాలుగు రాళ్ళు నిలబెట్టి మధ్యలో మనుషుల అవశేషాలు పెట్టి పైన కప్పటానికి ఒక రాయిని పెట్టేవారు. చూడటానికి ముచ్చటగా గొడుగులాగా ఉన్నాయని వీటిని ఆ భాషలో కుడకళ్ళు అని అంటారు. కాకపోతే ఇటీవల కాలంలో వీటిని గొడుగులు కాదు పుట్టగొడుగులు అనాలని కొంతమంది పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు.
పుట్టగొడుగులంటే మీకిష్టమేనా?
సరే, వాటిని ఇష్టపడని వారెవరుంటారు? అయితే మీకిక్కడో పురాతన నేపథ్యం ఉన్న పుట్టగొడుగు గురించి చెప్పాలి. ఇలా చూడండి, అమనిత ముస్కరియా అనే పుట్టగొడుగు గురించి ఎప్పుడన్నా విన్నారా? ఈ రంగుల పుట్టగొడుగును నార్వేలో, స్వీడన్లో వైకింగులు తినేవారని మనకు తెలుసు. రంగురంగులుగా ఉండే పుట్టగొడుగులు ఎప్పుడూ ప్రమాదకరమే. అవి విషపూరితంగా కాని లేక భ్రమ కలిగించే హాల్యూసినోజెనిక్ మాదక ద్రవ్యాలుగా కాని మెదడును ప్రభావితం చేస్తాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గార్డిన్ వాసన్ అనే పరిశోధకుడు వేదాలలో ఉన్న సోమ పదార్థం ఈ పుట్టగొడుగులే అని ప్రతిపాదించాడు. ఆయన సిద్ధాంతం అందరూ ఒప్పుకోలేదు, కాని ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. కేరళలో టాపికల్స్గా కూడా అమనిత ముస్కరియా పుట్టగొడుగుని రిప్రజెంట్ చేయడానికి నిర్మించారని ఆయనతో ఏకీభవించేవారి వాదన. ఈ వాదానికి రుజువులు పెద్ద మొత్తంలో లేవు. అలాగే సోమ పదార్థం పుట్టగొడుగులతో లింకై ఉంటే ఈ పదార్థం సేవించినప్పుడు ఇంకో లోకంలోకి వెళ్లిన అనుభూతి వస్తుంది కాబట్టి మృతులు ఇంకొక లోకానికి వెళ్లారని చెప్పడానికి సింబాలిక్గా పుట్టగొడుగుల ఆకారంలో సమాధులు నిర్మించారంటే కేరళలో మాత్రమే ఇటువంటి సమాధులు ఎందుకుండాలి?
ప్రకృతిని గురించి అవగాహన సరిగ్గా లేని కాలంలో రెండు మూడు వేల సంవత్సరాల క్రితం మనుషులు ఎలా ఆలోచించేవారో ఇప్పుడు కూడా అలాగే ఆలోచించటం దారుణమైన విషయం. ప్రతి జీవి మరణిస్తుంది. పుట్టకముందు ఏమీ లేనట్టుగానే మరణం తర్వాత కూడా ఏమీ ఉండదు. శరీరానికి అతీతంగా ప్రాణం ఉండటానికి వీల్లేదు కాబట్టి, ఉనికి ఉండటానికి వీల్లేదు కాబట్టి ఆత్మలు ఉండే అవకాశం లేదు. ఆత్మలు లేకపోతే దయ్యం భూతం అన్నవి ఉండే అవకాశం లేదు. కానీ ఆత్మ ఉన్నది, అది దయ్యంగా మారుతుంది అని పాతకాలపు భావాల ప్రచారణ చేయటానికి ఆధునిక పరిజ్ఞానాన్ని ఇవాళ వాడుకోవటం విడ్డూరం, అన్యాయం. మన భయాలను వీడి జ్ఞానం వైపుకి ప్రయాణం మొదలు పెడితే భారతదేశం ప్రగతిని, భారతీయుల గెలుపుని ఎవరైనా అడ్డుకోగలరా? మనల్ని ముందుకు సాగనీయకుండా ఆపుతున్న ఈ మూఢనమ్మకాలను ఎలా పారద్రోలాలన్నదే మన ముందున్న big question. అది సరే, ప్రపంచంలోని మెగాలిత్లన్నీ చూసేశాము, మరి తెలుగు రాష్ట్రాల మాట ఏమిటి అంటారా? మీ ఇంటి పక్క, మీ జిల్లాలో వేల సంవత్సరాల క్రితం కట్టిన మన పూర్వీకుల సమాధులు, ఇంకా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు తెలియని కట్టడాలు ఉన్నాయా? Find out next week in the big question.